హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో చాలా టేస్టీగా అలానే హెల్దీగా gummadikaya halwa అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సూపర్గా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఈ gummadikaya halwa సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ gummadikaya halwa కోసం నేనైతే ఇలా మనకి సూపర్ మార్కెట్లో పీసెస్ లాగా దొరుకుతాయి కదా, అది తీసుకున్నాను. ఒక gummadikaya అంటే ఎక్కువైపోతుంది అనేసి మనకి ముదురుగా ఉన్నది ఇలా కొంచెం లావుగా మందంగా కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటివి చూసి తెచ్చుకుంటే బాగుంటుంది. గింజలు కూడా కొంచెం పెద్ద సైజులో ఉంటే ముదురుకాయ అనేసి అర్థం అనమాట. ఇప్పుడు ఈ gummadikaya మధ్యలో ఉన్నదంతా కూడా తీసేయాలి. ఇదంతా తీసేసిన తర్వాత ఆ గింజలు ఏవైతే ఉన్నాయో అవి ఎండబెట్టుకుంటే మనకి తినడానికి పనికొస్తాయి. ఈ గింజలు పడేయకండి, మనకి pumpkin సీడ్స్ అనేవి దీంట్లోనే కదా ఉండేది, మంచి హెల్దీ కూడా. అవి ఎండబెట్టుకొని మనం తినొచ్చు. ఇప్పుడైతే ఈ gummadikaya ని స్కిన్ అంతా తీసేసి మనం ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇదంతా స్కిన్ తీసేసిన తర్వాత వాష్ చేసుకొని దీన్ని కట్ చేసుకొని తురిమేసుకోవాలి. చాలా హెల్దీ అండి ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంతో కర్రీస్ కూడా చేసి పెట్టాను, మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే ఈ gummadikaya ని మనం ఇలా గ్రేటర్ తీసుకొని మనం అంతా తురిమేసుకుందాము. ఇలాగా చిన్న హోల్స్ ఉన్న దానిపైన అయితే మనకి బాగా వస్తుంది. ఈ విధంగా మొత్తం కూడా తురిమేసుకుంటే చక్కగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు చక్కగా ఇవి gummadikaya అనేది నోటికి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి చేసుకొని. ఇప్పుడైతే మనమైతే gummadikaya అంతా తురిమేసుకున్నాం, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని బాదం పప్పు జీడిపప్పు కట్ చేసి పెట్టేశాను. ఇవైతే ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుంటే మనం లాస్ట్లో వేసుకోవడానికి బాగుంటాయి. మరి బ్రౌన్ కలర్ కాకుండా లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత మనం తురుము పెట్టుకున్న gummadikaya తురుము అంతా కూడా ఈ నెయ్యిలోనే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ gummadikaya అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, తొందరగా మనకి సాఫ్ట్ అయిపోతుంది. ఇదంతా కూడా నెయ్యిలో మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒక పావు లీటర్ పాలు వేసుకోవాలి. ఈ తురుము పాలు అంతా కూడా కలుపుకొని చక్కగా ఈ పాలల్లో ఈ తురుము అంతా కూడా ఉడికే విధంగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ పాలన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం బెల్లం వేసుకుందాం. మీకు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లం వేస్తే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, షుగర్ వేస్తే సేమ్ కలర్ అలానే ఉంటుంది.
సో మీకు మీ ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు. ఈ బెల్లం వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, ఇలా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చినాయి. ఇంకా పాలు అనేది ఇందులో ఉన్నాయి. ఈ పాలు ఈ బబుల్స్ అంతా కూడా రాకుండా మంచిగా కుక్ అవ్వాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇలాగా కుక్ అయిన తర్వాత దీనిపైన నుంచి ఇంకొక పావు కప్పు నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకొని ప్యాన్కి అతుక్కోకుండా ఈ ప్యాన్కి సపరేట్ అయ్యే విధంగా వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ halva అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి.